నమస్కారం, welcome to రుచులు డాట్ కామ్. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట టమాటో కాలీఫ్లవర్ ఆలు కూర. మరి ఈ కూరకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. టమాటో కాలీఫ్లవర్ ఆలు కర్రీకి కావాల్సిన పదార్థాలు: టమాటాలు నూట యాభై గ్రాములు, ఆలు నూట యాభై గ్రాములు, కాలీఫ్లవర్ చిన్న పువ్వు, వెల్లుల్లి రెబ్బలు మూడు, కొత్తిమీర కొంచెం, ధనియాలు వన్ టీ స్పూన్, నూనె రెండు టీ స్పూన్లు, ఉల్లిపాయలు ఒకటి, పచ్చిమిర్చి నాలుగు, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు తగినంత. టమాటో కాలీఫ్లవర్ ఆలు కూరకు కావాల్సిన పదార్థాలు చూసాం కదా, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కాలీఫ్లవర్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి ఈ ముక్కలను అందులో వేసి కొంచెం సేపు ఉండనివ్వాలి. ఎందుకంటే ఈ పూలలో ఎక్కువగా పురుగులు ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వేడి నీళ్ళలో వేయటం వల్ల పురుగులన్నీ పోయి మనకి ఇది ఫ్రెష్గా ఉంటుంది. అలాగే టమాటాలు ఆలూలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఇందులో రెండు టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడొచ్చిన తర్వాత ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేద్దాం. ఆనియన్స్ ఆయిల్లో కొద్దిగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ ఆయిల్లో మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి వేగనివ్వాలి వీటిని. ఓకే, ఆనియన్స్ పచ్చిమిర్చి వేగాయి కదా, ఇప్పుడు ఇందులో కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. కాలీఫ్లవర్తో పాటు ఆలు, టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఆనియన్స్ అలాగే కాలీఫ్లవర్ టమాటా వేసాం కదండి, ఇవి ఆయిల్లో ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాలు అయింది కదండి, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి ఇందులో కొద్దిగా పసుపు, అలాగే సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి దీనికి తగినంత కారం. కారం ఎక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే తగినంత కారం వేసుకోవచ్చు. పసుపు, ఉప్పు, కారం ఈ మూడు కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనకి ఇందులో టమాటా ఉంటుంది కాబట్టి వాటర్ సపరేట్గా పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టమాటాలోనే వాటర్ ఉంటుంది. ఆ వాటర్ తోటి మనకు Curry మొత్తం కూడా ఉడికిపోతుంది. ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలిపామండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ధనియాల పొడి ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి మరో స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై చిన్న బాండీ పెట్టి ఈ బాండీలో ఒక స్పూన్ ధనియాలు వేసి వితౌట్ ఆయిల్ వీటిని వేయించుకోవాలి. ఓకే, ధనియాలు వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి మిక్సీ జార్లోకి తీసుకుందాం. ధనియాలని మిక్సీ జార్లో వేసుకొని అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసుకొని మూత పెట్టేసి వీటిని మిక్సీ చేసుకోవాలి. ధనియాలు వెల్లుల్లిని మిక్సీ చేసుకున్నామండి. పొడి రెడీ అయిపోయింది. నేను పక్కన పెట్టుకొని సరే పది నిమిషాలు అయిపోయింది కదా, మూత ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, మనకు Curry ఉడికిపోయింది. బాగా కలిపేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు వెల్లుల్లి పొడి, ఈ పొడిని వేసేయాలి కర్రీలో. పొడిని వేసి Curry అంతా కూడా పొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఓకే, పొడి బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఓకే, కర్రీని అంతా బాగా కలిపేసి ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేస్తే tomato cauliflower aloo curry ready. Tomato cauliflower aloo కర్రీకి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. తర్వాత కాలీఫ్లవర్, ఆలు, టమాటో ముక్కలు వేసి బాగా కలిపి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలిపి మూత పెట్టి మరో పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఈలోగా మరో స్టవ్ పై బాండీ పెట్టుకొని ధనియాలు ఆయిల్ లేకుండా వేయించి మిక్సీ జార్లోకి తీసుకొని అందులో మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. బాండీలో ముక్కలు ఉడికిన తర్వాత ధనియాల పొడి వేసి బాగా కలిపి మూత పెట్టి మరో రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీర చల్లి స్టవ్ ఆపేస్తే tomato cauliflower aloo curry ready.